అరణ్యకాండము ముప్పది ఐదవ సర్గము. రావణుడు రహస్యముగా మారీచాశ్రమమునకు పోవుట అని చెప్పగా శరీరమును గగుర్పొడవజేయు శూర్పణఖ మాటలను విని రావణాసురుడు తన మంత్రులతో ఆలోచించి చేయవలసిన కార్య విధానమును నిశ్చయించుకొని మంత్రులకు సెలవిచ్చి పంపి తాను కూడా తన మందిరమునకు వెళ్ళి అచ్చట సందర్భమును తాను ఆలోచించిన విధమునందుగల మేలు కీడులను వాని బలాబలములను అంతలోనే ఆలోచించి ఒక నిశ్చయమునకు వచ్చిన వాడై మనస్సును స్థిరపరచుకొని వాహనములుండు శాలకు వెళ్ళి రహస్యముగా సారథిని రథమును సిద్ధము చేయమని ఆజ్ఞాపించగా అతడు వెంటనే రథమును సిద్ధము చేసెను. కోరిన చోటులకు పోవునదియు బంగారంతో చేయబడినదియు క్రూరమైన పిశాచములు గల గాడిదలచే కట్టబడినదియు మేఘధ్వని వంటి ధ్వనిగలదియు నగు నా రథమున సముద్రమును సమీపింపగా తెల్లని గొడుగును చామరములను బంగారు మండలములను కదులుచుండగా నెక్కి స్వచ్ఛమైన వైడూర్యం వంటి కాంతిగలవాడు, ఇరువది చేతులు గలవాడు, పది తలలు గలవాడునై మెరుపులతో కొక్కెరలతో కూడిన మేఘం వలె నొప్పుచు చూచువారలకు ఇంపుగొల్పునట్టి అలంకారములతో కూడినవాడై భయంకరమైన పది శృంగములు గల పర్వతం వలె క్రూర చరిత్రుడగు మునికంటకుడు వెళ్ళెను. చల్లని శుభకరమైన నీటిచే పవిత్రములైన సరస్సులతోనూ అనేక పుష్పములు ఫలములు గల వృక్ష సమూహముతోనూ యజ్ఞవేదికలతో కూడిన ఆశ్రమములతోనూ మద్ది, తాడి, చీకటి, కొబ్బరి, అరటి, కంది, పోక మొదలగు వృక్షములతో నాగులు, గరుడులు, గంధర్వులు, కిన్నెరలు మొదలగు వారితోనూ అతి తక్కువ ఆహారము గైకొను మునులతోనూ కామమును జయించిన వారితోనూ అజుల చేతను వైఖానసుల చేతను పవిత్రులైన మాష వంశజుల చేతను సూర్యకిరణములే ఆహారముగా గొను వాలకిల్యుల చేతను సిద్ధుల చేతను చారణుల చేతను నిండియున్న సముద్ర తీర ప్రదేశమును చేరెను. బాటలందు ఆటపాటలతో దేవతా స్త్రీలు విలాసములు చూపుచుండా హంసలు ఆడుక్రౌంచములు ఇంపుగా చెవుల పండువగా స్వరసంచయము వినిపించుచుండగా హారములు కలిగి మనోహరములై విశాలములై మంచువలే నిర్మములై మనోహరములైన గీతావాద్యములతో గూడియున్న దేవ విమానములు ప్రకాశించుచుండగా అప్సరసలతోనూ గంధర్వులతోనూ తమ తపోబలముచే లోకములను జయించిన ఘనులతోనూ రసము ద్రవించు మొదళ్ళు గల చందన అగరు వృక్షములతోనూ ముక్కునకు తృప్తినిచ్చు సువాసనలు వ్యాపించుచుండగా కన్నులకింపుగూర్చు వనప్రదేశములు చెవులకింపుగూర్చు జయజయధ్వనులు కలిగి హృదయతృప్తిని కలుగజేయుచుండగా ముత్యములు పగడములు శంఖములతో కూడినవియు నిర్మలములైన చెరువుల అలలతో కూడినదియు మిరియపు పొదలు గలదియు రథములతో నిండియున్నదియు నాగపట్టణ సమూహము చూచుచు దేవనగర సమానమైన సుందరమైన సముద్ర తీరమును గాంచెను.
చూచి అచ్చట మేఘసదృశమై నూరు యోజనముల వరకు వ్యాపించిన కొమ్మలు కలిగి ఉన్న పెద్ద మర్రి చెట్టును గాంచెను. పూర్వము గరుత్మంతుడు గజకచ్చముల ఆహారముగా గునుటకై తన గోళ్లతో పట్టుకొని వచ్చి ఆ మర్రి చెట్టు కొమ్మపై వ్రాలగా ఆ బరువు చేత ఆ కొమ్మ బళ్ళున విరుగగా దానియందు వాలకిల్యాదులు తపము చేయుచుండిరని దయతలంచిన వాడై ఆ కొమ్మను తన ముక్కున గరుచుకొని వేగముగా దానిని పట్టుకొని వెళ్ళుచు త్రోవలోనే ఒంటికాలితోడనే ఆహారమును భుజించి మానులను పంపి వారికి సంతోషమును కలుగజేసి నిషాదులున్న చోటును దానిని పడవేసి నాశనము చేసెను. అతడట్లు రెట్టించిన పరాక్రమముతో ఆకాశమునకెగిరి ఇనుప కిటికీలను పగలగొట్టి మణిమయమగు నింద్రభవనమును భేదించి అమృతమును హరించెను. అట్లు తాపసులకు ఆశ్రమైనదియు గరుడుని చిహ్నము గలదియు సుభద్రయను పేరుగలదియు అయిన వటవృక్షమును జూచి రావణాసురుడు సముద్రమును దాటి ఆ అడవియందొక చోట పవిత్రమైన వనమధ్యమందు మితముగా భుజించువాడును, చలించని ఇంద్రియములు గలవాడును, మృగచర్మమును ధరించినవాడును, జడలు గట్టిన తలగలవాడునునై నారచీరలు గట్టి తపస్సు చేయుచున్న తాటకాపుత్రుడైన మారీచుని దగ్గరగా వెళ్ళగా మారీచుడు ఘనముగా ఎవ్వరునూ చేయని విధముగా పూజించి పవిత్రమైన ఉదకము చేతను భోజనముల చేతను తృప్తి నొందించి రాక్షసరాజును చూచి, రాజా క్షేమము గదా, ఇంతలోనే మరలవచ్చుటకు కారణమేమి అని అడిగెను. అరణ్యకాండము ముప్పది ఐదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.